అందరు నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు కొన్ని అభ్యంతరకరమైన పదాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఈ వీడియోని చూడటానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఒక వ్యక్తి గురించి ఈ వీడియోలో డీటెయిల్స్గా మాట్లాడుకుందాము. అయితే ఈ ఎవరైతే ఈ gundusoodi శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడో ఇటీవలే చింతా ప్రదీప్ అనే వ్యక్తి మీద ఒక వీడియో చేశాడు. చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు, చాలా నీతిమంతుడు. అతను ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడు, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడు, వ్యక్తిగతంగా దూషణలు చేయడు, అతను బూతులు మాట్లాడు, అతను చాలా మంచి వ్యక్తి అని చింతా ప్రదీప్ అనే వ్యక్తికి భారీ భారీ వెలివేషన్ చేస్తూ అతను మంచి వ్యక్తి అని gundusoodi శ్రీనివాస్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు.
ఆయన డాక్టర్ చింత, ఆయన పేరు గుర్తు రావట్లేదు, చింతా ప్రతాప్ రెడ్డి అనుకుంటా కదా, ఆయన మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు, అనాలిసిస్ చేస్తుంటారు. అంటే పేరు సడన్గా గుర్తు రాలేదు, మేబీ సబ్జెక్ట్ కరెక్షన్. ఆయన ఒక డాక్టర్, ఆయన కూడా విదేశాల్లో ఉంటారు. ఆయన సబ్జెక్ట్ మాట్లాడతాడు, బూతులు మాట్లాడాడు, ఆయన వల్గారిటీ ఉండదు, అసభ్యం ఉండదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు, కూటమి తప్పులను ఎత్తి చూపుతారు. సో ఆయన తన అభిమానాన్ని అలా చాటుకుంటారు, అది తప్పులేదు, అలా చేయడం తప్పు కాదు. పార్టీ తరపున ఏం మాట్లాడినా తప్పులేదు. ఈవెన్ కల్లం హరికృష్ణారెడ్డి, ఆయన కూడా ycp అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. సో ఆయన మాట్లాడేది కూడా బాగుంటుంది. ఆయన ఒక పార్టీ అభిమానిగా ఆయన మాట్లాడిన మాటలు మాట్లాడతారు.
దాని మీద నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది వీడియో కూడా చేయడం జరిగింది ఆ వీడియో చేసిన తర్వాత ఎవరైతే ఈ శ్రీనివాస్ గారు ఉన్నారో అతను నాతో మాట్లాడటం జరిగింది. అతను ఏం మాట్లాడాడు అనేది కూడా ఈ వీడియోలో మాట్లాడతాను. అయితే ఇప్పుడెందుకు వీడియో చేస్తున్నానంటే శ్రీనివాస్ గారి మీద శ్రీనివాస్ గారికి ఒక వీడియో వినిపించదలుచుకున్నా, ఒక థంబ్నైల్ చూపించదలుచుకున్నా. ఎందుకంటే చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, చాలా నీతిమంతుడు, వ్యక్తిగతంగా మాట్లాడడు అని సర్టిఫికేట్ ఇచ్చాడు కదా ఈ శ్రీనివాస్ గారు. అతనికి నేను ఒక వీడియో వినిపించదలుచుకున్నా. శ్రీనివాస్ గారు, ఈ వీడియో మీరు వినండి, ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో మీరు చూసి విన్న తర్వాత దీని మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళ వ్యక్తులు కూడా కూడా నాకు కాల్ చేసి శ్రీనివాస్ గారు చింతా ప్రదీప్ గురించి అలా మాట్లాడుతున్నాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నా, అలా ఎలా మాట్లాడాడు, అతను చాలా వరస్ట్గా మాట్లాడతాడు కదా, వ్యక్తిగతంగా మాట్లాడతాడు కదా, మరి అతని గురించి ఎందుకు పాజిటివ్గా మాట్లాడాడు అని ఎవరైతే ఈ gundusoodi శ్రీనివాస్ గారిని ఫాలో అవుతున్నారో వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకన్నా మీరు సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీరు దీని మీద స్పందిస్తారని నేనైతే అనుకుంటున్నా. ఒకసారి శ్రీనివాస్ గారు మీకు ఒక వీడియో వినిపిస్తాను, ఆ వీడియో ఒకసారి చూడండి. ఒక థంబ్నైల్ కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఈ వీడియో ఒకసారి చూడండి శ్రీనివాస్ గారు.
గురించి ఏం మాట్లాడతారు? ఎల్ ముండల. ఎస్, ఎల్ అనేది ఏంటో మీ అందరికీ తెలుసు.
శ్రీనివాస్ గారు వినండి బాగా, ఎల్ ముండల, ఓకే, ఇది నోట్ చేసి పెట్టుకోండి, దీని గురించి మాట్లాడుకుందాం. ఎల్ ముండల, ఓకే, వినండి, మీకోసమే ఇది వీడియో, మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూసి దీని మీద రియాక్ట్ అవ్వండి, మీ సమాధానం చెప్పండి. తప్పించుకుంటే కుదరదు కదా, మనం తప్పించుకుంటే అంటే మీరు ఒక పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తి అయితే మీ గురించి నేను మాట్లాడను, నేను అడగను, మీ అభిప్రాయాన్ని నేను అడగను. కానీ మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు కాబట్టి, మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ కాబట్టి, ఒక సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి, అలాంటి వ్యక్తికి అంటే చింతా ప్రదీప్ లాంటి వ్యక్తికి మీరు సర్టిఫికేట్ ఇచ్చారు. ఇప్పుడు సాంబశివరావు గారు ఎల్ ముండల అని సంబోధిస్తున్నాడు. ఆయన దేనికి సంబోధిస్తున్నాడు, ఎవరిని ఉద్దేశించి సంబోధిస్తున్నాడు, ఎవరి గురించి ఆయన ఈ వీడియోలో మాట్లాడుతున్నాడు అనేది ఖచ్చితంగా మీరు చూడాలి, దానిపైన రియాక్ట్ అవ్వాలి. వినండి ఒకసారి సాంబశివరావు గారు.
మీకు ఎలా తెలుసు? మీ ఇంట్లో వాళ్ళంతా మా దగ్గర పనిచేశారా? నేను పెట్టిన కంపెనీలో మీ ఇంట్లో వాళ్ళు పనిచేశారా? ఆపేస్తున్నా నేను, ఇంతవరకు ఆపేస్తున్నా. ఇంకా కనుక మీరు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే మీ ఇంటి కుటుంబ సభ్యులు ఎంతెంత డబ్బులు నా దగ్గర తీసుకున్నారో కూడా నేను చెప్తా. ఆపేద్దామంటే ఆపేద్దాం. మీరేంటి మీరేంటి ఎక్కడో బంకర్లో దాక్కొని, ఎక్కడో ఎక్కడో దాక్కొని వీడియోలు పెడుతుంటారు. మేము స్పష్టంగా లైవ్లో మాట్లాడుతున్నాం. మేము మాట్లాడేది కనుక తప్పున్నట్టయితే, ఏదన్నా సబ్జెక్టు తప్పున్నట్టయితే సరి చేసుకుంటాం కూడా. మేము ఎప్పుడు అబద్ధాలు చెప్పం, అవాస్తవాలు చెప్పం, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాం. అది మీకు బాధ అయితే మేం చేయగలిగిందేం లేదు. మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. మీకొచ్చిన భాష కన్నా పది పది రెట్లు మాకొచ్చు. నేను తెలంగాణలో పుట్టి పెరిగాను. మీకన్నా చేవ ఎక్కువ ఉన్నోడిని, మీకన్నా ధైర్యం ఎక్కువ ఉన్నోళ్ళం. రండి చూసుకుందాం, రండి చూసుకుందాం. దిగండి ఫ్లైట్లో, రేపే రండి, మీ ఇష్టం వచ్చిన ఎయిర్పోర్ట్లో దిగండి, నేను అక్కడికి వద్దాం, ఎవరో ఒకరు తేల్చుకుందాం.
సో విన్నారు కదా, సాంబశివరావు గారు ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడంటే చింతా ప్రదీప్ అనే వ్యక్తిని ఉద్దేశిస్తూ మాట్లాడాడు. ఈ చింతా ప్రదీప్ అనే వ్యక్తి సాంబశివరావు గారిని ఉద్దేశిస్తూ కొన్ని తమ్నేలు పెడతాడు, కొన్ని వ్యాఖ్యలు చేస్తాడు. సాంబశివరావు అనే వ్యక్తి ఎల్ ముండల అని, ఎల్ ముండల. నేను స్ట్రైట్గా అడుగుతున్నా శ్రీనివాస్ గారిని, శ్రీనివాస్ గారు ఎల్ ముండల అంటే అర్థం ఏంటి సార్? ఎల్ ముండల అంటే అర్థం ఏంటి? దీనికి సమాధానం చెప్పాలి సార్, మీరు చెప్పాలి. ఎల్ ముండల అంటే అర్థం ఏంటి? పోనీ నేను చెప్పనా? ఎల్ ముండల అంటే నేను చెప్పనా? ఎల్ ముండల అంటే లంజల ముండోడు. సాంబశివరావు అనే వ్యక్తి లంజల ముండోడు అనే చింతా ప్రదీప్ అనే వ్యక్తి ఉద్దేశం. అర్థమవుతుందా? చింతా ప్రదీప్ అనే వ్యక్తి ఉద్దేశం ఏంటంటే సాంబశివరావు శివరావు గారు సాంబశివరావు గారు ఎల్ ముండల లంజల ముండోడు. ఒక జర్నలిస్ట్ అయినా అతన్ని పట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు లంజల ముండోడు అని. ఆయన ఏమన్నా జర్నలిజం చేస్తున్నాడా లేకుంటే లంజల కొంప పెట్టుకున్నాడా? నాకు అర్థం కాలేదు.
ఆయన జర్నలిస్ట్ కదా, ఆయన్ని పట్టుకొని లంజ కొంపలు పెట్టుకున్నాడు, లంజల్ని సప్లై చేస్తున్నాడు అని తమ్నైళ్ళు పెట్టడం, ఆయన వీడియోల్లో మాట్లాడడం, ఆయనలో మీకు మంచితనం ఎక్కడ కనిపించిందో నాకైతే అర్థం కాల. ఆయన నిజాయితీ ఎక్కడ కనిపించిందో నాకు అర్థం కాల. ఆయన సబ్జెక్ట్ మాట్లాడతాడు, చింతా ప్రదీప్ అనే వ్యక్తి సబ్జెక్ట్ మాట్లాడతారు అని మీకు ఎక్కడ కనిపించిందో నాకు అర్థం కాల శ్రీనివాస్ గారు, నాకు అర్థం కాల. దీనికి సమాధానం చెప్పండి. ఒకటే పాయింట్, వేరే పాయింట్ లేదు. ఎల్ ముండల అంటే అర్థం ఏంటి? ఎల్ ముండల అంటే ఎల్ ముండల అంటే లంజల ముండోడైనా కదా అర్థం, అవునా? అవునా కాదా? ఎల్ ముండల అంటే లంజల ముండోడని అర్థం. ఎవరు చిన్న పిల్లలని అడిగినా చెప్ తెలుస్తుంది. అంత పెద్ద వ్యక్తిని, ఒక జర్నలిజం చేసే వ్యక్తిని చో తోటి జర్నలిజాన్ని, అంటే మీరు ఒక జర్నలిస్టు, ఆయన ఒక జర్నలిస్టు, తోటి జర్నలిస్టుని మీ కొలీగ్ని అలాంటి పదాలు వాడుతున్నాడు, అలాంటి పదాలతో వ్యక్తిగతంగా దూషిస్తున్నాడంటే చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా మంచివాడు అని మీరు ఎలా సర్టిఫికేట్ ఇస్తారు? అదే మా పాయింట్. ఎలా సర్టిఫికేట్ ఇస్తారు మీరు? మీరు ఒక ycp పార్టీకి సంబంధించిన వ్యక్తో, లేకుంటే tdp పార్టీకి సంబంధించిన వ్యక్తో, లేకుంటే Janasena కు సంబంధించిన వ్యక్తో అయి ఉంటే మిమ్మల్ని మేము అడగము. మేము ఏమే మిమ్మల్ని మేము అడగను, అడగాల్సిన అవసరం కూడా మాకు లేదు. కానీ మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు. మీరు మాది, నేను న్యూట్రల్ జర్నలిజం చేస్తున్నాను, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను ఏ పార్టీకి కొమ్ము కాయటం లేదు, నేను చదువుకున్న చదువుకి నా వృత్తికి నేను న్యాయం చేస్తున్నాను, నేను జర్నలిస్ట్ని అని మీరు చెప్పుకుంటున్నారు. మీరు ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి తోటి జర్నలిస్ట్ మీద ఇలాంటి పదాలు వాడుతున్నాడు, ఇలాంటి తమ్నైలు వాడుతున్నాడంటే మీకు అతను ఏ రకంగా మంచివాడు అన్న అనిపించిందో నాకు నిజంగా అర్థం కాల, నాకు నిజంగా అర్థం కాల. దీని మీద మీరు స్పందించండి. మీకు అసలు చింతా ప్రదీప్ అనే వ్యక్తి గురించి మీకు ఏం తెలుసు? మీకు ఏం తెలిసి మాట్లాడాడు? మీ మీకేం తెలుసు? మీరు ఏం తెలిసి మాట్లాడారు అనేది మీరు ఒకసారి వివరించండి. ఇప్పుడు నువ్వు నాకు వివరించమనిలే, ఏమే నాకు వివరించమనిలే. మిమ్మల్ని ఫాలో అయ్యే వ్యక్తులు, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు నాకు కాల్ చేసి, అన్నా తమ్ముడు gundusoodi శ్రీనివాస్ గారు నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతుంటాను, అతని వీడియోలు చూస్తుంటాను, అతను చింతా ప్రదీప్ అనే వ్యక్తి గురించి చాలా పాజిటివ్గా మాట్లాడాడు, ycp సోషల్ మీడియా గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడాడు, సో నేను ఆయన దగ్గర నుంచి అలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఆయన ఎందుకు అలా మాట్లాడాడు, చింతా ప్రదీప్ అనే వ్యక్తి ఎలాంటి వాడో మాకు తెలుసు, అయినా కానీ అతని గురించి ఎందుకు పాజిటివ్గా మాట్లాడాడు అని మీ అభిమానులు అంటే మిమ్మల్ని మీ వీడియో చూసేవాళ్ళు, మీ సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి నన్ను అడుగుతున్నారు. పోనీ మీరు వాళ్ళకి సమాధానం చెప్పండి, నాకు సమాధానం నాకంటే వదిలేయండి, మీ వాళ్ళకి సమాధానం చెప్పుకోండి, మీ వీడియో చూసే వాళ్ళకి సమాధానం చెప్పుకోండి, మీ సబ్స్క్రైబర్స్ సమాధానం చెప్పండి.
ఇది తప్పు శ్రీనివాస్ గారు. ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు మీరు జర్నలిజం చేస్తున్నారు, మీరు జర్నలిస్ట్ జర్నలిస్టు మీరు, కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడాలి. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఏమే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాలి, ఊరికే మాట్లాడితే కుదరదు ఇక్కడ ఆమె. కాబట్టి దీని మీద మీ స్పందన చేయండి, మీరు దీని మీద రియాక్ట్ అవ్వండి. మళ్ళీ నాకు మెసేజ్ పెట్టి నా మీద చేస్తే నీకు వ్యూవర్షిప్ వస్తుంది, నా మీద చేస్తే నీకు వీడియో డబ్బులు వస్తాయి కాబట్టి నా మీద చేస్తున్నామని ఇలాంటి డైలాగులు వద్దు. ఓకే, ఇలాంటి డైలాగులు వద్దు. నీ మీద వీడియోలు చేయాలంటే, సారీ మీ మీద వీడియోలు చేయాలంటే నేను రోజుకు ఒక వీడియో చేయొచ్చు, రోజుకు రెండు వీడియోలు కూడా చేయొచ్చు. బట్ చేయాల్సిన అవసరం లేదు, నాకు అంత అవసరం లేదు. వ్యూవర్షిప్ కోసమో డబ్బుల కోసమో మీ మీద వీడియోలు చేయాల్సిన కర్మ నాకు ఇంకా పట్ల, ఏమే అంత కర్మ ఇంకా పట్ల. ఓకే, కాబట్టి ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తున్నారంటే, మీ గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఏదో ఒకటి తప్పు చేశారో లేకుంటే ఏదో ఒక మిస్టేక్ చేశారో కాబట్టే మాట్లాడతారు. ఏమే ఊరికే మీ మీద చేస్తే డబ్బులు చేస్తాయి, లేకుంటే మీ మీద చేస్తే ఎవరు చెప్పాల్సిందే, అలాంటి పిచ్చి ఆలోచనల నుంచి బయటకు రండి. నేను చంద్రబాబు నాయుడు గారినో లేకుంటే pawan kalyan గారినో నారా nara lokesh గారిని పొగుడుతూ వీడియోలు చేస్తే ఎవరు చెప్ప చేస్తే డబ్బులు వచ్చేస్తాయి. ఓకే, మిమ్మల్ని పొగడ మేము మీ మీద వీడియోలు చేయాల్సిన అవసరం లేదు మాకు. కాబట్టి ఎల్ ముండల అంటే అర్థం ఏంటి, దానికి సమాధానం చెప్పండి. ఎల్ ముండల అంటే దానికి అర్థం చెప్పండి. మీ వీడియో కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. Thank you.